క్రీస్తునందు ప్రియులారా, మీకు అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈ సాయంకాల వేళ మరి nellore జిల్లా అనంతసాగరం మండలం manchalapalli గ్రామంలో మరి నేను నా సహోదరుడు జాషువాతో ఈ సాయంకాలము ఈ గ్రౌండ్లో నిలబడి మీ ముందుకు వస్తున్నాం. మరి క్రిస్మస్ సంబరాలుగా క్రీస్తును పరిచయం చేయడానికి, ఆయన లోకరక్షకుడు అనే వార్త అనేక మంది తెలుసుకోవడానికి మేము నిలబడి ఉన్న గ్రౌండ్లో పదమూడు పద్నాలుగు తారీఖుల్లో ఒక క్రిస్మస్ మహోత్సవాలు, ఫ్రీ క్రిస్మస్ సంబరాలు జరపాలని ఆశతో ఆసక్తితో ఈ గ్రౌండ్లో నిలబడ్డాం. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వాక్యం సెలవిస్తుంది, మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అని, ఈయనే ప్రభు అయిన క్రీస్తు అని. ఆ రక్షణ విలువలు తెలుసుకోవడానికి క్రీస్తు మన కోసము ఎందుకు జన్మించాడు, క్రీస్తు అంటే ఎవరు అని తెలుసుకునే విషయాలు మీకు పరిచయం చేయడానికే ఈ కార్యక్రమాలు, ఈ సభలు ఏర్పాటు చేస్తున్నాము. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా గ్రౌండ్కి రావాలని ఆహ్వానిస్తున్నాము. ఎందుకనగా ప్రభువారు భూలోకానికి త్వరగా రాబోతున్నారు. కన్యక గర్భంలో ఏ రీతిగా జన్మించింది వాస్తవమో ఆయన రాబోతున్నది కూడా అంతే వాస్తవము. ఆయన రాకడకు ప్రపంచమంతా కూడా ప్రతి మనుషులు కూడా సిద్ధపడాల్సిన అవసరం ఉంది. ఎందుకనగా ఆకాశం కింద ఇవ్వబడిన ఏ నామంలో రక్షణ లేదు, ఈ నామంలోనే రక్షణ పొందవలేను. కనుక దయచేసి యేసునామంలో ఉన్న రక్షణ, మేము పొందుకున్న రక్షణ, సంతోషము, సమాధానం. ఒకనాడు మేము కూడా ఏమీ ఎరగనటువంటి జీవితం, దేవుని ఎరగని ప్రజలుగా ఉన్న మమ్మల్ని ప్రభు మమ్మల్ని దర్శించి ఆయన రక్షణ ఆనందాన్ని మాకు కలగజేశాడు. ఈరోజు మేము ప్రభులో సంతోషిస్తూ ఆనందిస్తున్నాం. మరి మా యవన బిడ్డ మేము కలిసి, మా సంఘం కలిసి, మా బంధువులు, మా గ్రామాలు అందరం కలిసి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానించి క్రీస్తుని మీకు పరిచయం చేయడానికి మాత్రమే ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయబోతున్నాము. ఆ డిసెంబరు పదమూడు పద్నాలుగో తారీఖు అనగా శుక్రవారము, శనివారం సాయంకాలము, ఆ రెండు దినాలు ఇక్కడ ఈ గ్రౌండ్లో సాయంకాలం ఆరు గంటలకు ఆ ఫ్రీ క్రిస్మస్ సంబరాలు జరుగుతాయి. అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, నమ్మదగిన దేవుడా, ఈ యొక్క సాయంకాల సమయంలో మరొకసారి మా యవన బిడ్డ జాషువాకు మీరు ప్రేరణ కలగజేసి ప్రభువా, ఈ ప్రాంతంలో నశించిపోతున్న జనులకు క్రీస్తును ప్రకటించడానికి నాయన మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. ఈ క్రిస్మస్ సీజన్లో ఈ ప్రాంతంలో నేను ఫ్రీ క్రిస్మస్ సంబరాలు జరపాలని మేము ఆసక్తి కలిగి ఉన్నాము. మరి సాయంకాలంలో నిలబడిన ఈ స్థలాలంతా మీరు పరిశుద్ధపరచండి, ఈ మహిమతో నింపండి, నీ దూత గణములతో నింపండి ప్రభువా. యవనస్తుని యొక్క ప్రయాస, మాకు ఇచ్చిన ఆత్మల భారం బట్టి స్తుతిస్తున్నాను. అనేక మంది మీరు ఆకర్షించాలి, అద్భుతాలు ఆశ్చర్యాలు జరగాలి.
కావాల్సినటువంటి వనరులన్నీ కూడా సమకూర్చబడాలి. ఈ గ్రౌండ్ అంతా మీరు పరిశుద్ధపరిచి మీ దూతగణములు ఎక్కుచూ దిగుచూ ఉండాలి నాయన. ఈ దినం నుంచే నీ మహిమ ప్రభువా మేము ప్రకటించాము, సంఘాల్లో ప్రార్థన చేస్తున్నాము. మా ప్రార్థన నువ్వు ఆలకించే దేవుడు నాయన, నువ్వు నిరాకరించే దేవుడు కాదు. కనుక ఈ సాయంకాల వేళ పరిపూర్ణంగా ఈ ప్రాంతంలో తండ్రి అనేక వందలాది జనం వచ్చి ప్రభా సంబరాల్లో పాల్గొని నీ రక్షణ ఆనందాన్ని, నువ్వు ఇచ్చే శాంతిని నాయన, లోక వాక్యం చెప్తుంది, లోకం ఇచ్చాడు శాంతి కాక నా శాంతినే మీకు ఇచ్చదనని చెప్పిన దేవుడి నాయన, నీకు స్తోత్రాలు నాయన. ఈరోజు ప్రజలు అనేక మంది శాంతి కొరకు ప్రయాస పడుతున్నారు, ఎన్నెన్నో చోట్లకు వెళ్తున్నారు, తిరుగుతున్నారు. అయ్యా నీవిచ్చే శాంతిని పొందుకోవడానికి నాయన సాయం చేయండి. మీ లేఖనం అంటుంది, ఎవని మనసు నీ మీద అనుకుంటుందో వాడిని నువ్వు పూర్ణ శాంతి గలవానిగా చేస్తానని మీరు మాట ఇచ్చారు. నువ్వు దేవుడవు, నీ మాట సత్యము నాయన. ఈ అంత్య దినాల ప్రతి మనుషునికి ప్రభా శాంతి కరువైపోతుంది, సమాధానం దూరమైపోతుంది. ఈ దినాలలో ప్రభా శాంతి సమాధానాలు మేము మా ప్రజలను అనుభవించాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తుండగా నీ సన్నిధి వస్తున్న సేవకులను తండ్రి ప్రతి ఒక్కరు పాల్పొందే ప్రతి ఒక్కరిని అయ్యా ఒక్కొక్కరు ఒక సాధనంగా ఐక్యతతో, ఆత్మ కలిగించు ఐక్యతతో, సమాధానమైన బంధముతో ఇది మీరు ప్రారంభిస్తున్నారని నమ్ముతున్నాను. ఇది మీ వల్ల జరిగిన కార్యమని నమ్ముతున్నాను. ఆరంభం అంతము తోడుగా ఉండి మాకు కావాల్సినటువంటి అభిషేకము, నడిపింపు, వివేచన, జ్ఞానం, ప్రార్థన సన్నిధి ప్రభు మాకందరికీ అనుగ్రహించండి. మేము మాత్రమే కాదు, మాతో మా గ్రామాలు, మా ప్రజలు అయ్యా ఇంకా ఎరిగినటువంటి విశ్వాసులు, సేవకులు అనేక మంది పాల్గొని జయప్రదంగా కార్యాలు పూర్తయ్యే వరకు ఈ దినం మొదలుకొని మీ సహాయం, మీ సన్నిధిని, మెనైనటువంటి దీవెనలు పరిపూర్ణంగా దయచేయమని ప్రభు మీ అనేకులను ఆకర్షించమని, వచ్చిన ఏ బిడ్డ వ్యర్థం కాకుండా దీవెనలు ఆశీర్వాదాలతో ముందుకు సాగుటకు సహాయం చేసి కాపాడాలని అయ్యా ఈ కాంపౌండ్ అంతా, ఈ గ్రౌండ్ అంతా నీ మహిమతో నీ మీరు నింపుతున్నందుకే స్తోత్రం. ప్రతి చీకటి ఆత్మలు యేసునామములో దూరపరిచి నేను మీరు ఈ స్థలంలో ఉండాలని, మీరు అనేకులను ఆకర్షించాలని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord అన్నారు. Praise lord.
Praise the Lord. గత కొద్ది రోజులుగా మనం ప్రార్థన చేస్తున్న రీతిగా మా స్వగ్రామమైన manchalapalli గ్రామంలో సువార్త సభలు జరిగించడానికి ప్రభువు మార్గాలు సరళం చేస్తున్నారు. మనం ప్రార్థన చేసిన రీతిగానే మనకు కావాల్సిన స్థలం కూడా ప్రభు మనకు అనుగ్రహించారు. ఇంకా అక్కడ చాలా విస్తారమైన పనులు ఉంది. అక్కడ ఆ చెట్లన్నీ ఉన్నాయి, అవన్నీ తీయడము, ఇంకా చుట్టుపక్కల మొత్తం ఆ కంపంతా కొట్టేయడం, ఇలా చాలా పనులు ఉన్నాయి. దయచేసి మీ అనుదిన ప్రార్థనలో ఈ సువార్త సభల కొరకు అనేకులు మా స్వగ్రామంలో రక్షణ రక్షణ పొందేలాగున చుట్టుపక్కల గ్రామాలకు కూడా మేము వెళ్ళి అనౌన్స్ చేయాలని అని ఆశపడుతున్నాము. ప్రభుచిత్తమైతే మన పరిచయంలో చాలామంది కూడా పాల్పొందు పొందాలని ఆశపడుతున్నాము. అలాగే ఆర్థిక అవసరాలు చాలా ఉన్నాయి. అన్నిటి కోసము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. ఈ gospelmeetings దేవునామం మహిమకరంగా అనేక ఆత్మలకు రక్షణకరంగా మారేలాగున ఆయన ఒక గొప్ప కార్యం జరిగించాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. ప్రతి ఒక్క అవసరత, చాలా అవసరతలు ఉన్నాయి. సౌండ్ సిస్టము, లైటింగ్, స్టేజ్, చాలా అవసరతలు ఉన్నాయి. వీటన్నిటి కొరకు మీ అనుదిన ప్రార్థనలు తప్పక జ్ఞాపకం ఉంచుకోనండి. మీటింగ్స్లో అందరూ కూడా పాలు పంపులు పొందాలని, సహకరించాలని, అందరము కలిసి ఈ ఆత్మల రక్షణ కార్యంలో పాలు పంపులు పొందాలని, ఆయన కార్యాన్ని మనం అందరం చూడాలని ప్రభుపేట తెలియజేస్తున్నాము. దేవుని కృప మనందరికీ తోడైనను గాక. ఆమేన్.